ఈరోజు మనం ఒక పురాతన వైదిక సూక్తం లోపలికి తొంగిచూద్దాం. దాని పేరు చమకం. ఇది కృష్ణ యజుర్వేదంలోని శ్రీరుద్రంలో ఒక భాగం. పైకి చూస్తే ఇది ఆ దేవుడికి సమర్పించిన ఒక పెద్ద షాపింగ్ లిస్ట్ లాగా అనిపిస్తుంది. దాదాపు మూడు వందల నలభై ఏడు కోరికలు. కానీ మనం లోపలికి వెళ్లే కొద్దీ ఒక నిర్మాణం, ఒక తత్వం, చివరికి ఒక విశ్వదృక్పథం బయటపడతాయి. ఈ ప్రయాణంలో మనం ఒక సాధారణ ప్రార్థన నుండి ఒక విశ్వజనీన యజ్ఞం వరకు వెళ్తాం. అసలిది నిజంగా కోరికల చిట్టానేనా, లేక దాని వెనుక వేరే కథేమైనా ఉందా? అదేంటో తేల్చుకుందాం.
మీరు చెప్పింది నిజమే. శ్రీరుద్రంలో నమకం, చమకం అని రెండు భాగాలుంటాయి. నమకంలో ప్రతి మంత్రం నమో అంటే నమస్కారం అని మొదలవుతుంది. అందుకే అది నమకం. చమకంలో ప్రతి మంత్రంలో చమే అనే పదం వస్తుంది, అంటే నాకు కూడా.
ఓ, అంటే ఆ చమే నుండే ఈ పేరొచ్చిందనమాట.
సరిగ్గా. అందుకే దీనికి చమకమని పేరు. పురుష సూక్తంతో పాటు నమక చమకాలను ప్రతిరోజూ పఠించేవారు బ్రహ్మలోకంలో గౌరవించబడతారని ఒక నమ్మకం. ఎందుకంటే ఇది మానవ సంతోషానికి సంబంధించిన ఒక సంపూర్ణమైన ఆదర్శాన్ని మన ముందు ఉంచుతుంది.
సరే, ఇక్కడే నాకు మొదటి ప్రశ్న వస్తుంది. మానవ సంతోషం యొక్క ఆదర్శమంటున్నారు. కాని ఇందులో బంగారం, ధనం, అధికారం, శత్రువులపై విజయం ఇలా అన్నీ ఉన్నాయి. ఒక సాధారణ వ్యక్తికి ఇది భౌతిక కోరికల చిట్టాలాగే అనిపిస్తుంది కదా. తాత్వికంగా ఇది దైవిక పరిపూర్ణతకు మార్గం అని మనమనుకోవచ్చు. కాని ఆచరణలో చూస్తే ఈ రెండింటి మధ్య ఉన్న గీత చాలా పల్చగా ఉన్నట్టుంది.
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే చమకం యొక్క అసలైన తత్వం దాగి ఉంది. ఈ సూక్తం ప్రకారం ఆమ్ సృష్టికర్త దృష్టిలో ప్రాపంచిక విషయాలకు ఆధ్యాత్మిక విషయాలకు మధ్య భేదం లేదు. రెండూ ఆయన సృష్టిలోని భాగాలే. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ కోరిక ఎక్కడ్నుండి పుడుతోంది అనేది. ధర్మం నుండి పుట్టిన కోరిక దైవత్వానికి నిదర్శనంగా చూడబడుతోంది. అంటే ఒక మంచి జీవితాన్ని గడపడానికి, సమాజానికి ఉపయోగపడటానికి అవసరమైన వనరులను కోరుకోవడంలో తప్పులేదు.
అది చాలా ఆసక్తికరమైన పాయింట్. అంటే మనం సాధారణంగా అనుకునే కోరికలే దుఃఖానికి మూలం అనే సిద్ధాంతానికి ఇది కొంచెం భిన్నంగా ఉందన్నమాట. ఇక్కడ సరైన కోరిక, అంటే ధర్మబద్ధమైన కోరిక ఒక శక్తిగా, ఒక సాధనంగా చూడబడుతుంది. ఎందుకు భరోసా ఇస్తుంది?
ఎందుకంటే ఆ కోరికలు మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లడానికే అని ఇది నమ్ముతుంది. ఇది మానవ జీవిత లక్ష్యాలైన పురుషార్థాలు, అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలను సాధించడానికి అవసరమైన సాధనాలను, పరిస్థితులను కోరడం లాంటిది. భగవంతుడిచ్చిన ప్రతిభను, వివేకాన్ని ఉపయోగించి సత్య, ధర్మ మార్గాలలో నడవాలని ఇది ప్రోత్సహిస్తుంది.
అర్థమవుతోంది. అయితే కేవలం భౌతిక వస్తువులే కాకుండా ఇందులో కొన్ని క్రమశిక్షణల గురించి కూడా ప్రస్తావించారు కదా. ఓజస్సు, తేజస్సు, సాహస్సు, బలం వంటివి.
ఇవి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ప్రార్థనలలా ఉన్నాయి. ఇవి ఆ ధర్మ మార్గంలో నడవడానికి అవసరమైన అంతర్గత శక్తులా?
అవును, ఇవి ఒక బలమైన ధర్మబద్ధమైన వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడానికి చేసే ప్రార్థనలు. వాటిని క్లుప్తంగా చూద్దాం. ఓజస్సు అంటే ధర్మాన్ని కఠినంగా ఆచరించే వీరత్వం.
ఆ అంటే ఒక రకమైన స్పిరిచువల్ కొరేజ్.
సరిగ్గా. అలాగే తేజస్సు అంటే ప్రకాశం మరియు నిర్భయమైన ఆత్మనిగ్రహం.
రైట్.
సహస్సు అంటే జీవితంలోని ఒడిదొడుకులలో సుఖదుఖాలను సమానంగా స్వీకరించడం, సత్యాధర్మాలపై అచంచల విశ్వాసం. ఇక బలం అంటే క్రమశిక్షణ ద్వారా సంపాదించిన ఉత్తమమైన మానసిక మరియు శారీరక ఆరోగ్యం. వాక్ అంటే మధురమైన నిజాయితీతో కూడిన మాట మాట్లాడగల సామర్థ్యం. వీటన్నిటితో పాటు ఇంద్రియ నిగ్రహం అంటే మన జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను పాపం నుండి వెనక్కిలాగి సత్యసేవకు అంకితం చేయడం వంటివి కూడా ఉంటాయి.
వావ్! అంటే ఇది కేవలం బయటి ప్రపంచం నుండి పొందడం గురించే కాదు, మనల్ని మనం తీర్చిదిద్దుకోవడం గురించి కూడా. ఇక్కడే ఇది చాలా ఆసక్తికరంగా మారుతోంది. చమకం పదకొండు అనువాకాలుగా అంటే భాగాలుగా విభజించబడిందని మూలాల్లో ఉంది. అంటే ఇది కేవలం కోరికల లిస్టు కాదు, ఒక పక్కా ప్రణాళికతో రాసినట్టుంది. ఒక మనిషి సంపూర్ణంగా ఎదగడానికి ఏమేం కావాలో స్టెప్ బై స్టెప్ అడుగుతున్నట్టు. ఇది ప్రార్థనలా లేదు, ఒక జీవితకాలపు బ్లూప్రింట్లా ఉంది. అసలు ఈ క్రమం ఎలా సాగుతోంది?
మీరు దాన్ని సరిగ్గా పట్టుకున్నారు. ఇది ఒక తార్కిక క్రమంలో సాగే బ్లూప్రింట్. మొదటి అనువాకం పూర్తిగా వ్యక్తి యొక్క శరీరం మరియు మనస్సుపై దృష్టి పెడుతుంది. ధర్మాన్ని నిలబెట్టడానికి ఆరోగ్యకరమైన శరీరం, మనస్సు పునాది అని దీని భావం. ఇందులో ప్రాణం, అపానం, వ్యానం వంటి ప్రాణశక్తులు, చిత్తం అంటే జ్ఞానం, వాక్కు, చక్షువులు అంటే కంటిచూపు, శ్రోత్రం అంటే వినికిడి శక్తి, ఇలా మొత్తం ముప్పై ఆరు అంశాల కోసం ప్రార్థన ఉంటుంది. చివరికి చక్కటి అవయవాలు, గట్టి ఎముకలు, దృఢమైన కీళ్లు కూడా కావాలని కోరుకుంటుంది.
<laughs> అంటే మొదట మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. మనకు అవసరమైన ప్రాథమిక సాధనాలైన శరీరం, మనస్సును పటిష్టం చేసుకోవాలి. పునాది బలంగా ఉంటేనే కదా భవనం నిలబడేది. చాలా లాజికల్గా ఉంది. దాని తర్వాత?
వర్ష్మ అంటే మంచి సంతానం, సుపథం అంటే నిర్భయంగా ప్రయాణించటానికి మంచి మార్గాలు వంటివి ఉన్నాయి. వీటితో పాటు శత్రువులపై విజయం, పూర్వీకుల నుండి సంక్రమించేవి, భవిష్యత్తులో రాబోయేవి, క్రీడలు, వినోదం, ఇలా అనేక అంశాలు ఇందులో ఉన్నాయి.
అర్థమవుతోంది. మొదట శరీరం, తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు. ఈ క్రమం చాలా సహజంగా అనిపిస్తుంది. ఒక వ్యక్తిగా మనల్ని మనం నిలబెట్టుకున్న తర్వాతే సమాజంలో ఒక స్థానం కోసం ప్రయత్నిస్తాం.
సరిగ్గా. ఆ తరువాత మూడవ అనువాకం మానసిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం.
ఇందులో శం అంటే ప్రాపంచిక సుఖం, మయః అంటే స్వర్గసుఖం, ధృతిః అంటే కష్ట సమయాల్లో కూడా ధైర్యం వీడకుండా ఉండటం, విశ్వం అంటే అందరి సహకారం, అభయం అంటే భయం లేకపోవడం వంటివి కోరబడతాయి. వీటితో పాటు పెద్దల నుండి సరైన మార్గదర్శకత్వం, సంపాదించిన ఆస్తిని కాపాడుకునే సామర్థ్యం, మంచి కీర్తి, అదృష్టం, ఆధ్యాత్మిక జ్ఞానం వంటివి కూడా అడుగుతారు.
నాలుగో అనువాకంలో ఆహారం అంటే ఊర్కుతో పాటు సూనృత అంటే ప్రియమైన మాట, సగ్దిహి అంటే బంధువులతో కలిసి భోజనం చేయడం వంటివి కూడా ఉన్నాయి. ఇది అద్భుతంగా ఉంది. కేవలం భౌతిక పోషణ గురించే కాక సామాజిక బంధాల ద్వారా వచ్చే మానసిక పోషణ గురించి కూడా మాట్లాడుతుంది.
నిజమే, ఆధ్యాత్మికతను వాస్తవ జీవిత అవసరాలతో ముడిపెట్టడం ఇక్కడి ప్రత్యేకత. ఈ అనువాకంలో వ్రీహయః అంటే వరి, యవాహ అంటే బార్లీ, గోధూమహ అంటే గోధుమలు, మాషాహ అంటే మినుములు, తిలాహ అంటే నువ్వులు, ఇలా అనేక ధాన్యాల పేర్లు స్పష్టంగా ఉన్నాయి. ఇది మన జీవనానికి వ్యవసాయమెంత ముఖ్యమో గుర్తుచేస్తోంది. ఐదవ అనువాకంలో రాయి, మట్టి, పర్వతాలు, చెట్లు, బంగారం, ఇనుము, సీసం వంటి లోహాలు, గ్రామాలలో మరియు అడవులలో ఉండే జంతువుల కోసం కూడా ప్రార్థన ఉంటుంది. ఇది ప్రకృతితో సామరస్యంగా జీవించాలనే సందేశాన్నిస్తుంది.
మొదటి ఐదు అనువాకాలతోనే ఒక సంపూర్ణ జీవితానికి కావలసినవన్నీ అడిగేసినట్టుంది. శరీరం, సమాజం, మానసిక శాంతి, ఆహారం, ప్రకృతి. ఇంక అడగడానికి ఏముంటుంది? కథ ఎక్కడితో అయిపోయినట్టేనా? లేక దీని తర్వాత ఇంకేమైనా లోతైన స్థాయి ఉందా?
ఇక్కడే ప్రార్థన యొక్క దృష్టి మారుతుంది. మొదటి ఐదు భాగాలలో ఒక సంపూర్ణమైన భౌతిక సామాజిక జీవితాన్ని నిర్మించుకున్న తర్వాత ఆరవ అనువాకం నుండి ప్రార్థన యొక్క దృష్టి వ్యక్తి నుండి విశ్వం వైపు, భౌతికం నుండి దైవికం వైపు మళ్ళుతుంది. ఆరవ అనువాకంలో అగ్ని, ఇంద్రుడు, సోముడు, సవిత, బృహస్పతి వంటి ప్రధాన దేవతలను ప్రార్థిస్తారు. అంటే మనం సంపాదించినదంతా ఆ దైవిక శక్తుల అనుగ్రహం వల్లే అని గుర్తించడం.
అంటే నేను సాధించాననే అహం నుండి అంతా దైవానుగ్రహం అనే వినయానికి మారుతున్నట్టు.
ఖచ్చితంగా. ఏడవ, ఎనిమిదవ అనువాకాలలో సోమయాగానికి అవసరమైన వివిధ రకాల పాత్రలు, ఉపకరణాలు, యజ్ఞవేదిక, సమిధలు, దర్భగడ్డి వంటి వాటిని కోర్తారు. తొమ్మిదవ అనువాకంలో నాలుగు వేదాల సారాంశం, దీక్ష, తపస్సు వంటి వాటి గురించి ఉంటుంది. పదవ అనువాకంలో గర్భంలో ఉన్నవి, దూడలు, వివిధ వయసుల పశువులు, ఎద్దులు, ఆవులు వంటి జీవజాతుల గురించి ప్రార్థన ఉంటుంది. అంటే వ్యక్తిగత శ్రేయస్సును విశ్వశ్రేయస్సుతో యజ్ఞం ద్వారా అనుసంధానం చేస్తున్నట్టు.
ఇంత వివరంగా ఉన్న ఈ సూక్తాన్ని ఎలా పఠించాలి అనే దానిపై కూడా మూలాల్లో చాలా సమాచారం ఉంది. కేవలం పదాలు చదవటం మాత్రమే కాకుండా జట, క్రమ, ఘనపాఠాల గురించి చెప్పారు. అంటే ఇది కేవలం చదవటం కాదు, పదాలతో ఒక రకమైన సంగీతాన్ని లేక గణితాన్ని సృష్టిస్తున్నట్టుంది. మాటలను ముందుకు వెనక్కి మళ్లీ కలిపి ఒక జడ అల్లినట్టుగా. ఈ పద్ధతి వినడానికే తల తిరిగిపోతోంది. అసలింత కష్టపడాల్సిన అవసరమేమొచ్చింది?
వేద సంప్రదాయంలో ఇది చాలా ముఖ్యమైన అంశం. అర్థంతో పాటు శబ్దం, లయ కూడా ప్రధానమే. మంత్రాన్ని శబ్దదోషం లేకుండా తరతరాలుగా కాపాడటానికి మన పూర్వీకులు ఈ అద్భుతమైన పఠన పద్ధతులను రూపొందించారు. ఉదాహరణకు క్రమపాఠం ఒక గొలుసుకట్టులో ఉంటుంది. వాక్యంలో ఒకటి రెండు పదాలను కలిపి, తర్వాత రెండు మూడు పదాలను, తర్వాత మూడు నాలుగు పదాలను, ఇలా చివరి వరకు పఠిస్తారు.
సరే, అది కూడా పర్వాలేదు. కాని జట, ఘనపాఠాలు?
అక్కడే అసలైన సంక్లిష్టత మొదలవుతుంది. జటపాఠం క్రమం ఇలా ఉంటుంది: one two two one one two. అంటే పదాలు ముందుకు వెనక్కి కదులుతూ ఒక జడలా అల్లుకుంటాయి. ఇక అన్నింటికన్నా కష్టమైనది ఘనపాఠం. దీని క్రమం one two two one one two three three two one one two three.
ఓరి నాయనో, ఇది మంత్రం పఠించడంలా లేదు, మెదడుకు భయంకరమైన వ్యాయామంలా ఉంది. ఈ ఘనపాఠం పఠించేవారిని ఘనపాఠి అని ఎందుకంత గౌరవంగా పిలుస్తారో ఇప్పుడు అర్థమవుతోంది. వాళ్ళు కేవలం పండితులు కాదు, వాళ్ళు నడిచే సూపర్ కంప్యూటర్లు. ఇంతకీ ఇంత కష్టపడటం వెనుక కారణమేమిటి?
ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, మీరు అన్నట్టు మంత్రాన్ని శబ్దంతో సహా సంపూర్ణంగా కాపాడటం. ఈ పద్ధతులలో పదాలను ముందుకు వెనక్కి ఎన్నోసార్లు పునరావృతం చేయడం వల్ల ఏ చిన్న తప్పు జరిగినా, ఉచ్చారణలో తేడా వచ్చినా సులభంగా తెలిసిపోతుంది. వేలాది సంవత్సరాలుగా వేదాలు చెక్కుచెదరకుండా ఉండటానికి ఇదొక ముఖ్య కారణం. రెండవది, పఠనం ఎంత క్లిష్టంగా ఉంటే అంత ఎక్కువ పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. ఘనపాఠం పఠిస్తున్నప్పుడు ఏర్పడే శబ్ద ప్రకంపనలు ఒక శక్తివంతమైన ధ్యానస్థితిని కలిగిస్తాయని అంటారు.
ఇక చివరిగా మూలాల్లో చమకాన్ని అగ్నిచయనం అనే ఒక గొప్ప యజ్ఞంతో ముడిపెట్టారు. అది వినడానికే చాలా గంభీరంగా ఉంది. అసలు అదేమిటి?
అది వేదయజ్ఞాలలో అత్యంత క్లిష్టమైనది, గంభీరమైనది. చయనం అంటే నిర్మించడం. ఇందులో వేలాది ఇటుకలతో ఒక పెద్ద యజ్ఞవేదికను నిర్మిస్తారు. ఈ వేదిక తరచుగా గరుడపక్షి ఆకారంలో ఉంటుంది. అందుకే దీనిని అగ్నిగరుడ చయనం అని కూడా అంటారు.
ఇటుకలతోనా? అంటే అగ్నిచయనం అనేది ఒక రకమైన ఆధ్యాత్మిక త్రీడీ ప్రింటింగ్ లాంటిదా?
అద్భుతమైన పోలిక. అవును, సుమారు వెయ్యి నుండి మూడు వేల కాల్చిన ఇటుకలతో ఐదు అంతస్తులుగా ఈ వేదికను నిర్మిస్తారు. ప్రతి ఇటుక ఒక మంత్రంతో కూడిన కోడ్లాంటిది. వాటన్నిటినీ సరైన క్రమంలో పేర్చినప్పుడు చివరకు ఒక శక్తివంతమైన వేదిక, అంటే రుద్రుడు స్వరూపమే ఆవిష్కృతమవుతుంది. ఈ నిర్మాణ ప్రక్రియ చాలా నియమనిష్టలతో కూడి ఉంటుంది. ఐదవ అంతస్తులో చివరి ఇటుకను పెట్టినప్పుడు ఆ యజ్ఞవేదికలో సాక్షాత్తు రుద్రుడు ఆవహిస్తాడని నమ్మకం.
మరి ఈ బ్రహ్మాండమైన యజ్ఞానికి చమకానికి సంబంధమేమిటి?
ఈ ప్రక్రియకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాంటిదా ఈ చమకం?
ఇక్కడే చమకం యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. ఈ యజ్ఞంలో వసూర్ధారా హోమం అనే ఒక ప్రత్యేక హోమం చేస్తారు. అందులో చమకంలోని మొదటి మంత్రమైన వాజశ్చమే నుండి మొదలుపెట్టి పదకొండవ అనువాకం వరకు నిరంతరాయంగా పఠిస్తూ యజ్ఞకుండంలోకి నెయ్యిని ఒక ధారగా పోస్తారు. సమస్త శ్రేయస్సు కోసం చేసే ఈ ప్రార్థనతో పాటు ఈ నిరంతర ఆహుతి చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. మూలాల్లో చెప్పినట్లు ఇలాంటి యజ్ఞాన్ని చూసినప్పుడే చమకం యొక్క నిజమైన విలువ, దాని గంభీరత మనకు పూర్తిగా అర్థమవుతుంది.
మనం మూడు వందల నలభై ఏడు కోరికల జాబితాతో మొదలుపెట్టాం. కానీ ఈ విశ్లేషణ తర్వాత ఇది అంతకు మించి చాలా లోతైనదని అర్థమవుతోంది. ఇది శారీరక, మానసిక, సామాజిక మరియు ఆధ్యాత్మికంగా ఒక సంపూర్ణ జీవితం కోసం చేసే ఒక నిర్మాణాత్మక ప్రార్థన, ఒక బ్లూప్రింట్.
ఖచ్చితంగా. ఇది సకామ కర్మ, అంటే కోరికలతో కూడిన కర్మ నుండి నిష్కామ కర్మ, అంటే కోరికలు లేని కర్మ వైపు నడిపించే ఒక ప్రయాణం. ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించడానికి ముందుగా ఒక స్థిరమైన, ఆరోగ్యకరమైన, సంపన్నమైన, ధర్మబద్ధమైన జీవితం అవసరమని ఇది గుర్తిస్తుంది. మొదట పునాదిని పటిష్టం చేసుకుని ఆ తర్వాత ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని సూచిస్తుంది.
ఘనపాఠం వంటి పఠన పద్ధతులు కేవలం మాటలనే కాక ఆ శబ్దాన్ని, దాని ప్రకంపనాలను, దాని శక్తిని కాపాడ్డానికి మన పూర్వీకులు ఎంతటి శ్రద్ధ తీసుకున్నారో చూపిస్తున్నాయి. అది నమ్మశక్యం కాని విషయం.
అవును, అలాగే అగ్నిచయనం వంటి గంభీరమైన యజ్ఞంతో దీనికున్న సంబంధం ఇది వేద సంప్రదాయంలో ఎంత ఉన్నత స్థానంలో ఉందో తెలియజేస్తుంది. ఇది కేవలం ఒక వ్యక్తిగత ప్రార్థన మాత్రమే కాదు, వ్యక్తిని, సమాజాన్ని, ప్రకృతిని, చివరికి ఆ విశ్వంతో అనుసంధానించే ఒక విశ్వజనీన ప్రార్థన.
చమకం కోరికలను ఒక నిర్దిష్ట క్రమంలో తెలియజేస్తుంది. మొదట శరీరం, తర్వాత సమాజంలో స్థానం, తర్వాత మానసిక శాంతి, ఆ తర్వాత ప్రకృతితో సామరస్యం, చివరికి యజ్ఞం ద్వారా విశ్వంతో అనుసంధానం. ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది. ఈరోజు మన జీవితాల కోసం మనం ఇలాంటి జాబితాను తయారు చేస్తే అందులో ఏముంటాయి? మన శారీరక శ్రేయస్సు, సమాజంలో మన స్థానం, మన అంతర్గత శాంతి కోసం అవసరమైన ప్రాథమిక అంశాలేమిటి? అన్నిటికన్నా ముఖ్యంగా మనం వాటిని ఏ క్రమంలో కోరుకుంటాం? ఇది ఆలోచించదగిన విషయం.